ప్రాంతంలో ఉన్న ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నా ప్రభా. ఇగో ప్రభా, నువ్వు మంచి దేవుడు, గొప్ప దేవుడు, నువ్వు మంచి చేసే దేవుడు, మేలు చేసే దేవుడు. అయా, నీ మంచితనం ఈ ప్రాంతం అంతా అనుభవించాలని, ఈ ప్రజలందరూ నీ మంచితనాన్ని, నీ ప్రేమను ఎరగాలని అయా ఇగో ప్రభా ప్రార్థన చేస్తున్నా. అయా, ఈ హనుమాన్ జంక్షన్ ఇగో ప్రభా తండ్రి, అయా రక్షణ కలుగును గాక. అయా, హనుమాన్ జంక్షన్ ప్రాంత ప్రజలకి క్షేమం కలుగును గాక, అధికారులకు క్షేమం కలుగును గాక, నాయకులకి క్షేమం కలుగును గాక. అయా ఇగో ప్రభా, ఈ ప్రాంతంలో ఇగో ప్రభా తండ్రి శాంతి సమాధానాలు కలుగును గాక. సమాధానానికి అధిపతి అయిన దేవా, నీ సమాధానం ఇగో ప్రభా మా ప్రాంతానికి క్షేమం కలుగును గాక. అయా, మరొకసారి ఇగో ప్రభా నాయకులకి క్షేమం కలుగును గాక, అధికారులకి క్షేమం కలుగును గాక, సమాధానం కలుగును గాక, శాంతి కలుగును గాక, శాంతి కలుగును గాక, శాంతి కలుగును గాక. నా శాంతిని మీకు అనుగ్రహిస్తానన్న దేవా, నా ప్రాంతానికి నీ శాంతి అనుగ్రహించబడును.